చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ కారణంగా బెజవాడ గజగజ వణికిపోతోంది. ఓవైపు వర్షాలు విరుచుకుపడుతుంటే మరోవైపు వరదలు భయపెడుతున్నాయి. ఇటు విజయవాడ నగరానికి కృష్ణానది బుడమేరు నుంచి వరద ముప్పు ముంచుకొస్తోంది. విజయవాడ నగరానికి వరద ముప్పు ముంచుకొస్తోంది. రెండు వైపుల నుంచి వరద ఉధృతి పెరుగుతోంది. ఓవైపు కృష్ణమ్మ, మరోవైపు బుడమేరు వరదలతో విజయవాడ నగరం తల్లడిల్లుతోంది. ప్రకాశం బ్యారేజ్ చరిత్రలో ఎన్నడూ లేనంత ఇన్ఫ్లో నమోదవుతోంది. వరద నీరు పదకొండు లక్షల క్యూసెక్కులు దాటింది. పన్నెండు లక్షల క్యూసెక్కుల వరద రావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ నిర్మాణం తర్వాత ఈ స్థాయిలో వరద అని చెబుతున్నారు. మరోవైపు బుడమేరు దెబ్బకు విజయవాడ శివారు ప్రాంతాలు జలమయం అయ్యాయి. ఇరవై నాలుగు కాలనీలు పలు గ్రామాలను వరద నీరు ముంచెత్తింది. ప్రకాశం బ్యారేజ్ కి భారీ వరద వస్తున్న నేపథ్యంలో పెను ప్రమాదం జరిగింది. బ్యారేజ్ మూడు నాలుగు గేట్లను మూడు బోట్లు ఢీకొన్నాయి. నలభై కిలోమీటర్ల వేగంతో బ్యారేజ్ గేట్లను బోట్లు ఢీకొట్టున్నట్టు తెలుస్తోంది. బోట్లు ఢీకొనడంతో గేట్ లిఫ్ట్ చేసే ప్రాంతంలో డ్యామేజ్ అయినట్టు తెలుస్తోంది. ఈ ఘటనతో అధికారులు అలర్ట్ అయ్యారు. అటు శ్రీశైలం ప్రాజెక్ట్ గేట్లలో సాంకేతిక సమస్య వచ్చింది. రెండు మూడు గేట్లు ప్యానెల్లో బ్రేక్ కాయిల్ కాలిపోయింది. వరద ఉధృతితో గేట్ల హైట్ పెంచుతుండగా ఈ ఘటన జరిగింది. బ్రేక్ కాయిల్స్ పునరుద్ధరించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. సీఎం చంద్రబాబుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫోన్ చేశారు. ఏపీలోని వరద పరిస్థితులను చంద్రబాబు అమిత్ షాకు వివరించారు. అవసరమైన వరద సహాయక చర్యలు అందిస్తామని అమిత్ షా హామీ ఇచ్చారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. సింగ్ నగర్ వరద ప్రాంతాల్లో ఆదివారం మధ్యాహ్నం పర్యటించిన తరువాత విజయవాడ కలెక్టరేట్లో సీఎం సమీక్ష చేశారు. లక్ష మందికి సరిపోయే ఆహారం సరఫరా చేయాలని ఆదేశించారు. సహాయక చర్యల కోసం అదనపు బోట్లు, ట్రాక్టర్లు తెప్పించాలని అధికారులకు సూచించారు. సాధారణ స్థితి వచ్చే వరకు కలెక్టరేట్లోని బస చేయాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. బాపట్ల జిల్లా కొల్లూరు మండలం అరవిందవారధి వద్ద కృష్ణానదికి గండి పడింది. ఇటుక బట్టి పంట పొలాల్లోకి నీరు ప్రవహిస్తోంది. ఇప్పటికే ప్రకాశం బ్యారేజ్ నుంచి పది లక్షల క్యూసెక్ల నీటి విడుదల చేస్తున్నారు. వరద ప్రభావం మరింత పెరిగే అవకాశం ఉంది. కృష్ణా జిల్లా గొల్లపూడిని వరద ముంచెత్తింది. శ్రీశైలం కాలనీలో నిర్మాణంలో ఉన్న అపార్ట్మెంట్లో ఓ వ్యక్తి చిక్కుకున్నారు. తనను కాపాడాలంటూ ఆర్తనాదాలు చేశారు. అటు దోర్నాల శ్రీశైలం ఘాట్ రోడ్లో భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడ్డాయి. దోర్నాల శ్రీశైలం ఘాట్ రోడ్డును పోలీసులు మూసివేశారు. మన్ననూరు చెక్ పోస్ట్ దగ్గర వాహనాలను నిలిపివేస్తున్నారు. ఖమ్మం, విజయవాడ వెళ్లేందుకు కొత్త రూట్కు పోలీసులు సూచించారు. తాము సూచించిన రూట్లో ప్రయాణం చేయాలని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి చౌటుప్పల్, చిట్యాల, నార్కట్పల్లి, నల్గొండ, మిర్యాలగూడ, పిడుగురాళ్ల, గుంటూరు నుంచి విజయవాడ వెళ్లాలని సూచించారు. ఖమ్మం వెళ్లేవారు చౌటుప్పల్, చిట్యాల, నార్కట్పల్లి, అరవపల్లి, తుంగతుర్తి, మద్దిరాల, మర్రిపేట మీదుగా వెళ్లాలని పోలీసు విజ్ఞప్తి చేశారు. వర్షాలు తగ్గే వరకు ఈ రూట్లలో ప్రయాణించాలని సూచించారు. అటు హైదరాబాద్ విజయవాడ హైవేపై వర్షపు నీరు ఇంకా ప్రవహిస్తూనే ఉంది.